ఇరాన్ అణు కేంద్రాలపై దాడికి ఇజ్రాయెల్ ప్రణాళిక, హెచ్చరించిన అమెరికా ఇంటెలిజెన్స్. ఇరాన్తో అణు ఒప్పందం కుదుర్చుకోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ప్రయత్నిస్తున్న తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇరాన్లోని అణు కేంద్రాలపై దాడికి ఇజ్రాయెల్ ప్రణాళిక చేస్తున్నట్లు తెలుస్తుంది. యుఎస్ ఇంటెలిజెన్స్ అధికారులు ఈ విషయాన్ని పసిగట్టినట్టు సమాచారం. ఈ మేరకు పలు ఆంగ్ల మీడియాలో కథనాలు వస్తున్నాయి. యుఎస్కు చెందిన అధికారులు ఓ ఒక మీడియాతో మాట్లాడుతూ ఇరాన్ అణు కేంద్రాలపై ఇజ్రాయెల్ దాడికి ఇజ్రాయెల్ దాడికి ప్రణాళిక వేసిందని, ఈ స దీని దీని గురించి సమాచారం మాకు అందిందనేసి మీడియాకు తెలిపారు. ఈ దాడులు జరిగితే దౌత్యపరమైన ఒప్పందం కుదుర్చుకోవడానికి కుదుర్చుకోవాలన్న ట్రంప్ ప్రయత్నాలకు విఘాతం కలగవచ్చని, ఈ దాడులకు సంబంధించి ఇజ్రాయెల్ తుది నిర్ణయం తీసుకుందా లేదా అనేది ఇంకా స్పష్టంగా తెలియరాదనేది వెల్లడి. ఈ దాడుల ప్రణాళిక గురించి అటు ఇజ్రాయెల్ ప్రధాన ప్రధానమంత్రి కార్యాలయం కానీ, వాషింగ్టన్లోని రా టెల్ అవీవ్ రాయబారి కార్యాలయం కానీ ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇరాన్ అణ్వాయుధాలను అభివృద్ధి చేసుకోకుండా నిలువరించేందుకు అమెరికా ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలోనే మరోసారి అణు ఒప్పందం కుదుర్చుకోవడానికి ట్రంప్ ప్రయత్నిస్తున్నారు. దీనిపై ఇటీవల ఇద్దరు ఇరు దేశాలు సంసిద్ధ సంసిద్ధత వ్యక్తం చేశారు. దీని దీనిపై ఇటీవల ఒమన్లో ఉన్నత స్థాయి చర్చలు కూడా జరిగాయి. ఈ చర్చలు నిర్మాణాత్మకంగా, ఫలవంతంగా జ జరిగాయని ఆయా చర్చల్లో పాల్గొన్న అమెరికా ప్రతినిధి స్టీవ్ విట్కాఫ్ పేర్కొన్నారు. న్యూ డీ న్యూక్లియర్ డీల్ కుదరకపోతే సైనిక చర్యలకు దిగుతామంటూ ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలోనే టెహ్రాన్పై దా దాడులకు ఇజ్రాయెల్ ప్రణాళిక వేసిందనేసి యుఎస్ ఇంగ్లీ ఇంటెలిజెన్స్ వింగ్ ప్రకటించడం సంచలన సంచలనాత్మకంగా మరియు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇరాన్తో ఒక పక్క ట్రంప్ అణు ఒప్పందం కుదుర్చుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే అమెరికా మిత్రదేశమైన ఇజ్రాయెల్ మాత్రం టెహ్రాన్లోని అణు టెహ్రాన్లోని అణు అణు కేంద్రాలపై దాడికి ఇజ్రాయెల్ ప్రణాళిక వేస్తుందని యుఎస్ ఇంటెలిజెన్స్ విభాగాలు పసిగట్టాయి. దీనిపైన ఇంకా అఫిషియల్గా అటు ప్రధానమంత్రి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి కార్యాలయం కానీ, వాషింగ్టన్ నుంచి రా ఇజ్రాయెల్ రాయబారి కార్యాలయం కానీ ఎలాంటి మీడియాకు వె వెలువరించలేదు. దీనిపైన ఒకవేళ దాడులకు పాల్పడితే ఇరాన్తో అణు ఒప్పందం గురించి ఒప్పందం చేసుకోవడానికి ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలకు విఘాతం కలగచ్చనేసి అమెరికన్ అధికారులు వెల్లడిస్తున్నారు.